స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, నీకు వందనాలు, వందనాలు, వందనాలు ఏసయ్యా. నీకు మహిమ, నీకు మహిమ, నీకు మహిమ ఏసయ్యా, నీకు వందనాలు ప్రభా. రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు, అందుని బట్టి నీకు వందనాలు, వేలాది స్తోత్రములయ్యా, నీకు వందనాలు. ఎటువంటి కీడు, ఎటువంటి ఆపద సంభవించకుండా మమ్మల్ని అందరినీ నీ రెక్కల చాటున భద్రపరిచావు ఏసయ్యా, నీకు వందనాలు. క్షేమకరమైన రాత్రిని మాకు అనుగ్రహించావు ఏసయ్యా, నీకు వందనాలు ప్రభువా, నీకు వందనాలు ప్రభువా ఏసయ్యా, నీ కృపను బట్టి నీకు వందనాలు ప్రభువా. దేవాతని మా కుటుంబ సభ్యులందరినీ ప్రభువా నీ కృపలో భద్రపరిచావు, మంచి నిద్రను మాకు అనుగ్రహించావు దేవానికి వందనాలు. మా ఆలోచనలకు కావలి ఉండి, మా తలంపులకు కావలి ఉండి ప్రభువా, రాత్రికాల సమయం అంతా నీ కృపలో ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలయ్యా, నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. ప్రయాణాలు చేస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి అయ్యా, క్షేమకరమైన ప్రయాణాలను అనుగ్రహించండి ప్రభువా, నీకు వందనాలు. వాహనాలకు భద్రతగుండి దేవాతని ప్రవేశ మార్గములన్నింటిలో నీ కృప చూపించి దేవాతని క్షేమముగా గమ్యస్థానానికి చేరటానికి మీరే సహాయం చేయండి. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములయ్యా, నీకు వందనాలు. నూతనముగా పనులు ప్రారంభిస్తున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి అయ్యా, నీకు వందనాలు ప్రభువా. తండ్రి వారి పనిని ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. గొప్ప దేవా నీకు వందనాలు ప్రభు. ఉదయకాల సమయంలో తండ్రి పరిశుద్ధ దేవా, వ్యాపారాలు చేస్తున్నవారు, ఉద్యోగాలు చేస్తున్నవారు దేవా తండ్రి ఆయా వృత్తులు పనులు చేస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి వారి స్థాయిని బట్టి వారికి తగినటువంటి జ్ఞానము దయచేయమని అడుగుతా ఉన్నాం. ఎటువంటి దేవా తండ్రి ప్రవేశ తప్పిదములు చేయకుండా ఈ ఉదయం అంతా నీ రెక్కల చాటును భద్రపరచండి ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపగల దేవా నీ స్తోత్రములు ప్రభువా, నీకు వందనాలు. ఉదయకాల సమయంలో తండ్రి ప్రతి ఒక్కరికి నీ కాపుదల నిమ్మని అడుగుతావును, నీ భద్రత నిమ్మని అడుగుతావు, నీ క్షేమము నిమ్మని అడుగుతా ఉన్నాం ఏసయ్యా నీ స్తోత్రములు తండ్రి. ఎటువంటి తప్పిదములు పొరపాట్లు జరగకుండా ప్రభువా మా పనులన్నింటిలో మీరే మాకు తోడుగా ఉండి నడిపించండి అయ్యా, నీకు వందనాలు, వేలాది స్తోత్రములు ప్రభువా. ఈ సమయంలో ఆర్థిక సమస్యల చేత బాధపడుతున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. దేవా తండ్రి బిడ్డలను నీ కృపలో జ్ఞాపకము చేసుకుని ప్రభా వారు ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటికి రావటానికి వారికి మంచి ఆలోచన ఇమ్మని అడుగుతా ఉన్నాను, మంచి మార్గాలను చూపించమని అడుగుతా ఉన్నాను. వారు ఆలోచన చేయుచుండగా దేవాతని దాన్ని స్థిరపరచమని అడుగుతా ఉన్నాం ఏసయ్యా నీ స్తోత్రములు. గొప్ప దేవుడా నీకు వందనాలు ప్రభువా. దేవాతని వారు కష్టపడుచుండగా మీరే సహాయం చేయండి అయ్యా, నీకు వందనాలు. వారు చేస్తున్న ప్రతి పనిని మీరు ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను. వారికి ఉన్నటువంటి ఆర్థిక ఇబ్బందుల్లోంచి బయటికి రావటానికి వారు చేయించిన ప్రతి ప్రయత్నంలో మీరు ఉండమని అడుగుతా ఉన్నాం ఏసయ్యా నీ స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని వారిపైన నీ కృప నీ కాపుదల ఉంచమని దేవా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.